ఏపీ తెలంగాణలో కాదు, ఎక్కడ చూసినా ఒకటే మ్యాటర్, కొండ వర్సెస్ అక్కినేని కుటుంబం. అసలు దాని గురించి మీరు ఏమనుకుంటున్నారు?
కొండ వర్సెస్ అక్కినేని కుటుంబం కాదమ్మా, konda surekha గారు కేటీఆర్ గారు is political అనుకోకుండా ఆ ఆ మాటలు రావడం వల్ల సినిమా టర్న్ అయింది అంతే. యాక్చువల్గా ఆమె కావాలనో లేకపోతే ఇంకోటో కాదు, it's a political turn. ఆ పొలిటికల్ టర్న్ని కేటీఆర్ గారి మీద అటు వెళ్ళింది. ఓకే, ఏది ఏమైనా ఆవేశంతో ఆ మాట్లాడినా తప్పు తప్పే. ఏ కుటుంబాన్ని కూడా పేరెత్తి మాట్లాడకూడదు, అలా అలాంటి మాటలు రాకూడదు. ఎందుకంటే ఆ మినిస్టర్ బాధ్యత గవర్నమెంట్లో ఉన్నారు కనుక ఏమైనా తప్పు ఉంటే మేము ఇమీడియట్గా ఎంక్వైరీ చేయించుకొని యాక్షన్ తీసుకోవాలి తప్ప ఇలాంటివి రాకూడదు. అయితే ఆమె కావాలని అనలేదని ఆమె కూడా చెప్పారు.
సార్,
పిసిసి అధ్యక్షుడు గారు వారు కూడా తప్పు జరిగింది, కొంచెం దాన్ని క్షమించమని క్లోజ్ చేయమన్నారు. అంటే లివ్ it అయిపోయింది అన్నారు. అలాంటప్పుడు మనం కూడా క్లోజ్ చేయాలి. ఎందుకంటే ఎంటైర్ ఇండస్ట్రీ మొత్తం టోటల్గా రియాక్ట్ అయింది. టోటల్గా ఫస్ట్ టైం నేను చూశాను ఎంటైర్ ఇండస్ట్రీ రియాక్ట్ అయింది. మేము అందరం ఉన్నాం, మేము ఉన్నాం అని చెప్పి రియాక్ట్ అయింది. చాలా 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 అద్భుతం. ఆ విషయం ఇక్కడ ఇక్కడితో మనం వదిలేద్దాం.
ఈ అద్భుతం అందరి గొడవల్లోని లేదు కదా సార్.
అదే అదే అక్కడికి వస్తాను. ఈ ఐదు ఈ ఇష్యూ ఇక్కడితో వదులుదాము. ఎందుకంటే పిసిసి అధ్యక్షుడు వారు చెప్పిన తర్వాత కూడా, ఆమె తప్పు జరిగిందని చెప్పిన తర్వాత కూడా మనకి ఇంతమంది రియాక్ట్ అయ్యారని సంతోషం. కనుక దీన్ని మనం ఇంకా ఇంకా పెద్దగా తీసుకెళ్ళదు. వాళ్ళు లీగల్గా ఏమంటే వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు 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 రైట్ ఉంటే ఆమె చూసుకుంటారు, వాళ్ళు రైట్ ఉంటే వాళ్ళు చూసుకుంటారు. ఇది దీని దాని జోలికి వెళ్ళదు. మనం ఆయన ఆ మాట్లాడిన మాటలో కేటీఆర్ గారిని ఉద్దేశించి మాట్లాడిన మాటలే తప్ప సినిమా ఇండస్ట్రీలో ఎంతోమంది వచ్చారు కదా రేణు దేశాయ్ గారి కోసం. ఆ రోజు ముగ్గురు పిల్లలని చెప్పేసి మొత్తం టోటల్గా ట్రోల్ చేస్తుంటే, అరుస్తుంటే, మాట్లాడుతుంటే ఆమె కన్నీరు పెట్టుకొని వచ్చి సోషల్ మీడియాలో నాకు రాజకీయ నాయకురాలను కాదు, నన్ను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు, నన్ను ఎందుకు ట్రోల్ చేస్తున్నారని చెప్పి బాధపడి కన్నీరు పెట్టుకున్నప్పుడు ఈ ఇండస్ట్రీ బిగ్ హీరోయిన్ ఆమె, ఒక pawan kalyan గారి భార్య అయినా కూడా మీరు ఒక్కరు కూడా చలనం రాలే, ఒక్కరు కూడా ఆమె మాటకు చలనం రాలే.
అవును సార్, ఆమె కూడా హిట్స్ ఉన్నాయి.
అంజలీదేవి గారు మెగా ఫ్యామిలీని మొత్తం టోటల్గా ఈరోజు మనవల్ని, మనవరాల్ని, మొత్తం పిల్లల్ని, మెగా చిర మెగాస్టార్ చిరంజీవి గారిని, pawan kalyan అంత పెద్ద కుటుంబాన్ని ఇచ్చిన తల్లి ఆమె మాటలు మా ఆమె ఆమె పోసాని కృష్ణ గారు మాట్లాడుతుంటే ఒక్కరికి చలనం రాలే. ఎందుకు ఆమె ఆమె ఏం చేసింది, ఆమె ఎందుకు మాట్లాడుతున్నారని ఏమైనా గట్టిగా మాట్లాడి ఉంటే బాగుండు. రజనీకాంత్ గారు ఆయనకి ఏమీ సంబంధం లేదు పాపం, పొలిటికల్ అన్ని మాటలు మాట్లాడుతుంటే ఆయన ఏం మాట్లాడాడు, హైటెక్ సిటీ బాగుంది అని ఒక మాటే కదా మాట్లాడారు. అలా మన మన దగ్గరకు వచ్చిన ఒక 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 ప్రత్యేక వ్యక్తిని మనం మన ఆహ్వానించాం, మనం ఆహ్వానించిన వ్యక్తిని అలా మాట్లాడొచ్చా అని ఒక్కరోజు మాట్లాడి ఉండుంటే అందరూ కూడా బాగుండేది. రోజా గారి మీద బండారు సత్యనారాయణమూర్తి గారు మాట్లాడిన మాటలు మరి ఇప్పుడు ఇదే కోవకు చెంది వస్తాయి. రోజా గారు మాట్లాడిన మాటలకి, రోజా గారి మీద మాట్లాడిన మాటలు, మన ఇప్పుడు konda surekha గారు ఆవేశంలో మాట్లాడిన మాటలు ఇదే కోవకు చెందుకు వస్తాయి. మరి ఆ రోజు మరి మాట్లాడి ఉంటే మరి ఎవరైనా ఖండించడు. ఆమె ఆర్టిస్టు, ఆమె కన్నీరు పెట్టింది, మనకు బాగుంది అంటే చుల మనం మనకు మన సినీ ఇండస్ట్రీ చులకన కాకపోను. అలా ఎంతో మంది, నేనంటే మొత్తం డ్రగ్స్ విషయంలో చాలా మందిని రెండు వేల పదహారులో లైన్ కట్టిస్తే ఆ నిలబెట్టించి మొత్తం టొట్ల పొంకాలు పొంకాలుగా వాళ్ళ మీద డ్రగ్స్ తీసుకున్నారని సినిమా వాళ్ళందరినీ అంటుంటే ఆ రోజు మీరు ఖండించి ఉంటే ఈరోజు ఈ చులకన బాధ రాకపోను. అంటే ఇలాగ ఎంతో మంది, అంటే మనం ఏమంటున్నామంటే ఒక్కరికి మీరు రావడం కాదు, అందరికీ కోసం కూడా మనం ఇండస్ట్రీ అందరూ కలిసికట్టుగా ఉండాలి, కలిసికట్టుగా పనిచేయాలి, కలిసికట్టుగా మనం నిలబడాలి. కనుక దయచేసి ఈ రోజైనా సరే వచ్చారు, మంచి భావం, మంచిది. అయితే ప్రకాష్ రాజ్ గారు వచ్చారు. ప్రకాష్ రాజ్ గారు ఎన్నింటికి రాలే, కేటీఆర్ గారి కోసం మాత్రం వచ్చారు.
ఏంటి సార్ ఆయనకి ఆయనకి అంత స్పెషల్?
ఆయన ఇంకా కేటీఆర్ గారు, కుమారస్వామి గారు, కేసీఆర్ గారు అంటే ఇక ఆయన టీఆర్ఎస్ ప్రతినిధి, అధికార ప్రతినిధి టైప్. అంటే నేనేమంటానంటే మీ ఆడబిడ్డలు అంతమందిని సినిమా వాళ్ళు మాట్లాడేటప్పుడు రాలే, మీరు మొత్తం రోజా గారిని మాట్లాడేటప్పుడు రాలే, రోజా గారు మీతో పాటు ఆర్టిస్ట్, తోట ఆర్టిస్టు, మీతో పాటు భువనేశ్వరమ్మ మాట్లాడేటప్పుడు రాలే, భువనేశ్వరమ్మ మన నందమూరి తారక రామారావు గారి కూతురు, ఆమెను మాట్లాడుతున్న అసభ్యకరంగా మాట్లాడుతున్న ఒక్కరు రాలే. అంటే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ కూడా మొత్తం టోటల్ ఎంటైర్ మొత్తం ఇండస్ట్రీ రావడానికి ఎక్కడైనా ఏదైనా కారణాలు ఉన్నాయా? ఆమె కూడా ఒక konda surekha గారు ఒక బీసీ మహిళ, ఆమె ఆమెకి అక్కడ ఏమొచ్చింది, ఆమెని ట్రోల్ చేశారు. ఆమె రఘునందన్ గారు ఆ మొత్తం టోటల్గా వాళ్ళు చేనేత కార్మికులు ఒక నూనె నేసిన తాడుని తీసుకొచ్చి అక్క వాళ్ళకి న్యాయం చేయండి అని అడగటానికి వచ్చారు ఆమె ప్రతినిధిగా. అక్క చేయండి అని అడగటానికి వస్తే అది అది వేశారు. తప్పు తప్పేం లేదు, ఒక అక్కకి తమ్ముడు ఆ ఆ చేనేత కార్మికులు అక్క మీ మీ కులం వాళ్ళు కాబట్టి కొంచెం న్యాయం చేయండి అక్క అన్నారు. ఆ తప్పేం లేదే, దాన్ని ట్రోల్ చేస్తారా? అది కేటీఆర్ గారు దాన్ని సమర్థిస్తారా? ఒక బీసీ మహిళ కాబట్టి ఒక ఆమె ఆమె ఆమెని మనం ఏడిపించడం కరెక్టా? తప్పు కదా అది. మరి దానికి ఎవరు ఖండించరా? అంటే ఆమెకు జరిగిన అన్యాయం ఏంటి? ఆమెకు జరిగిన అన్యాయంకి ఎవరు ఖండించరా? ఆమె పొరపాటు మాట్లాడినా ఒప్పుకున్నారు, ఓకే, ఆమె లీగల్గా ఏమంటే ఆమె ఎదుర్కొంటారు, ఈ ఎక్సెట్రా విషయాలు. ఇక్కడే పొలిటికల్ నేను మాట్లాడుతుంది. మరి పొలిటికల్గా మరి కేటీఆర్ గారు దానికి సమాధానం చెప్పాలి కదా. మరి ఇప్పుడు సబితక్క ఉన్నారు, అందరూ ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఒక లేడీస్కి ఒక తోటి మీతో పాటు మినిస్టర్, టూ టైమ్స్ మినిస్టర్. మరి ఆమె మీరు ఒక్కసారి ఆ తప్పే, ఆ ట్రోల్ చేయడం తప్పే, టీఆర్ఎస్ పేజీలో పెట్టడం తప్పే అని మాట్లాడాలా లేదా? అంటే మనం ఆడ ఆడబిడ్డలకు ఇస్తున్న మర్యాద ఇదేనా? ఆమె చేసిన తప్పేనే ఇండస్ట్రీలో అందరూ పర్సెంట్ ఒప్పుకుంటున్నాం, ఆమె తప్పు మాట్లాడకూడదని ఒప్పుకుంటున్నాం. మరి ఆమె ఆమెకు జరిగిన అన్యాయం పొలిటికల్ లీడర్లో హుందాతనం ఉండాలి. ఆడబిడ్డల్ని మనం ఒక మర్యాద ఇచ్చి పుచ్చుకోవాలి. మనం ఇష్యూస్ బేస్డ్ మాట్లాడండి, అంతే తప్ప ఆడవాళ్ళని ట్రోల్ చేయడం is not correct.